వృశ్చిక రాశి వారికి ఆదాయ వ్యయాలు తర్వాత రాజపూజ్య అవమానాలు చూడాలి. ఆదాయం వ్యయం రెండు పద్నాలుగు, అలాగే రాజపూజ్య అవమానం ఐదు రెండు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం వల్ల కొంతకాలం పాటు సంఘంలో గుర్తింపు, గౌరవం, శ్రమ మొదలైనవి చేయడం, అలాగే జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు సపోర్ట్ చేయడం, నూతన మిత్రులతో వాళ్ళని ఏ రకంగా ఉపయోగించుకొని చక్కగా పైకి వెళ్ళాలి అన్న విధానంలో వాళ్ళకి చాలా విషయాల్లో అనుకూలతలు లాంటివి ఉన్నా, రావాల్సిన లాభాలు కొంత ఆగుతూ వస్తున్నా, తర్వాత మీరు మంచి ఉద్దేశంతో ఉన్న వ్యక్తులు మీకు సహకరించడానికి ముందుకు రాకపోవడం వల్ల కొంత అసంతృప్తులు లాంటివి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే మీకు అష్టమ స్థానంలోకి గురుడు రావడం జరుగుతుందో అది కూడా ఆయనకి అస్వతంత్ర క్షేత్రం సంబంధించిన విషయాలు కనుక వీలైనంత వరకు కుటుంబానికి సంబంధించి తర్వాత సంతానానికి సంబంధించిన విషయాల్లో మీరు మధ్యస్థంగా కొంత ఘర్షణతో కూడి దానికి ఆ విషయాల్లో స్వతంత్రత అనేది కొంత తగ్గుతుంది. అంటే వారి కోసం నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు, వారి ప్రకారం ముందుకెళ్ళవలసిన పరిస్థితులు లాంటివి మొదలైన వాటికి, తర్వాత ఖర్చులు అనేవి శక్తికి మించి ఎక్కువగా ఉండే పరిస్థితులు రావడం, ఆ ఖర్చు కూడా వీలైనంత వరకు ఎవరికన్నా సహకరించడం విషయంలో కానీ, ఒక పెద్దగా మీరు దాంట్లో మీరు నిలబడడానికి కానీ అలాంటి విషయాల్లో చాలా వరకు అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే స్థిరాస్తుల విషయంలో కూడా ఎక్కువ ఆలోచనలు అంటే వాటికి సంబంధించి చేస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం వీళ్ళకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే మొన్నటిదాకా అర్ధాష్టమ శని ప్రభావం అనేది చాలా ఇబ్బందికరంగా ఉండడం, ముఖ్యంగా గృహాలకు సంబంధించి, వాహనాలకు సంబంధించి, వృత్తికి సంబంధించిన విషయాల్లో చాలా నలిగిపోయినట్టు అయిపోయి ఏది ముందుకు వెళ్ళటం లేదని, అసలు ఏదన్నా ఎక్కడన్నా పెట్టుబడి పెట్టిన విషయాలు కూడా అక్కడితో ఆగిపోయి చాలా విధాలుగా మానసిక ఘర్షణ అనేది ఇప్పటిదాకా ఫేస్ చేసి గృహ వాతావరణంలో కూడా ప్రశాంతత అనేది లేకుండా కొంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటూ రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల ఈ సంవత్సరం వాళ్ళకి పంచమ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఇంతకు ముందంత ఉధృతం లేకపోయినా కొంతవరకు అది బెటర్గానే ఉన్నప్పటికీ ముఖ్యంగా వీళ్ళ ఆలోచనలు ఇప్పుడు సంతానం యొక్క వృద్ధి, సంతానం, అలాగే పెట్టుబడులు మొదలైన వాటి మీద ఎక్కువ కేంద్రీకరిస్తారు. అయినా అది కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. డ్రైవింగ్ చేసేవారు, నూతన వాహనాలు కొనుక్కుందాం అనుకుంటున్న వాళ్ళు కానీ వాహన సంబంధమైన విషయాల్లో ఇబ్బందులకి, తర్వాత గృహ నిర్మాణ విషయంలో ఏదైనా ఆగుతూ ఉన్న వాళ్ళకి ఆ ఇబ్బందులకు సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా విష్ణు గరుడ వాహన అనే శ్లోకాన్ని పఠించడం అనేది చాలా చాలా అవసరం. వాహనాలు నడిపేవారు, నూతన వాహనాలు కొరకు ఆలోచించేవాళ్ళు. ఇంకొక విషయం కూడా ఏంటంటే వృత్తికి సంబంధించిన విషయంలో కూడా వీళ్ళు తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి మీద కొంత వైరాగ్య భావనలు, అలాంటి వ్యక్తుల యొక్క కలయిక, వృత్తిలోంచి బయటికి వచ్చేసే రకమైన మానసిక పరిస్థితులు, ఆ రకంగా ప్రోద్బలం చూపించే పరిస్థితులు లాంటివి ఆ చుట్టుపక్కల రావడం వల్ల కొంత నిరాశ నిస్పృహలతో వృత్తిని వదిలేద్దామని కొన్ని సందర్భాల్లో అనుకునే అవకాశాలు ఉన్న రీత్యా ఆ సమస్యను అధిగమించే విధంగా సంకష్టహర చవితి కానీ, లేకపోతే దుర్వాగ్మాలతో పూజ చేసుకోవడం కానీ, శ్రీ గణేశాయ నమః అనే శ్లోకాన్ని జపించడం వల్ల ఆ రకమైన నెగిటివిటీ అనేది ఏర్పడకుండా మైండ్ స్టెబిలిటీ అనేది ఏర్పడాలి. కనుక ఈ రకమైన విషయాలు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే వీటి దాంట్లో కనబడుతుంది.